రెండు చేతులు శరీర నాభి నుంచి పై భాగాన్ని పైకి తీసుకెళ్ళండి. భుజంగాసన్. మీ నాభి నుంచి మాత్రమే తీసుకెళ్ళాలి. ఎవరి నాభి స్థానం వాళ్ళకి చేతులు పూర్తి ఫలితాన్ని పొందుతాం. దీనిలో కూడా అంతే, బ్యాక్ పెయిన్, వెన్ను నొప్పి, నడు వెనక వెనక్కి వెనక్కి చాపుకోండి, చాపుకోండి. అరచేతి నేలకు ఉండాలి. నడుం పైకి లేపాలి. అప్, నడుం పైకి లేపండి. కరెక్ట్గా చేయబడే ఆసనం ఇది అర్ధహలాసన్. అపాన వాయువు అంటారు. ఈ అపాన వాయువు బయటకు వెళ్ళడం. నమస్కారాల్ని, ధ్యానాన్ని, వీటన్నింటినీ కూడా మనకి ఈ అందించారు ఆ మహాను. స్పెట్స్ ఉన్న వాళ్ళు పక్కన పెట్టుకొని చేయండి. ఎవరు కళ్ళు తెరల వరకు బాగా కుడి ముక్కుతో నిదానంగా వదలండి. వదలండి. కుడి ముక్కుతో తీసుకోండి, ఎడ ముక్కుతో వదలండి. ఉంటుంది, ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సర్వే సంతు నిరాంతి శాంతి శాంతి.
సనాతన సాంప్రదాయాలు, ఆచారాలు అతి ప్రాచీన కాలం నుంచి కూడా ప్రపంచంలోనే భారతదేశం యొక్క ఋషులు, పెద్దలు అనేక మంది అనుభవంతో తెలియజేసి సమస్త మానవాళికి మంచి జరగాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు ఆ సాంప్రదాయాల్ని మన ప్రధానమంత్రి నడి నరేంద్ర మోడీ గారు ఎప్పుడో దాదాపుగా రెండు వేల పదిహేనుకు ముందు, అంటే రెండు పన్నెండు సంవత్సరాల క్రితం దీన్ని ఐక్యరాజ్య సమితిలో తీసుకెళ్ళి ప్రపంచ యోగా దినోత్సవంగా తీసుకురావడం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తయారవ్వాలని ఒక దృఢ సంకల్పంతో మనందరితో కూడా ఈ కార్యక్రమాన్ని చేయించడం, సమస్త మానవాళి ఇది నేర్చుకోవాలన్నటువంటి ఆలోచన రావటం, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు మన వైపు చూడటం, ఈరోజు కొన్ని లక్షల మందితో విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి, మన ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మంత్రులు తదితరులు అందరూ కూడా అక్కడ చేయటం, అలాగే ఈరోజు మనం మన జిల్లా ఈ సూర్యలంక బీచ్లో మరి అధికారులు, అనధికారులు అందరూ కలిసి మూకుమ్మడిగా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం, ఇవన్నీ కూడా చాలా సంతోషం. ఈ రోజుతో ఇది అయిపోలేదు, ఇది స్టార్ట్, మనం కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తిగా దీన్ని మనము ఒక సాధనగా తీసుకొని మరి ఎవరైతే వాళ్ళ యోగా గురువు ఆవిడ చెప్పినటువంటి విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తే మన జీవితంలో ఒక భాగంగా, దినచర్యల్లో ఒక భాగంగా దీన్ని తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే శాసనసభ సభ్యులుగా మేము కూడా ఎక్కడికక్కడ ఆల్రెడీ మా మా ఎమ్మెల్యేలు చాలామంది కూడా అన్ని గ్రామ అన్ని పట్టణాల్లో అన్ని దగ్గరలో కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. దీన్ని కంటిన్యూ చేసి ఎక్కువ మందికి దీని పట్ల ఆలోచన చేయాలన్నటువంటి సంకల్పాన్ని తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియ.
కూడా ఎప్పుడైతే ఏ పని చేసినా ఇష్టపడి పనిచేయాలని, ఏ పని చేసినా క్రమశిక్షణతో ఉండాలని, ఏ పని చేసినా టైమ్లీ ఆ పని పూర్తి చేయాలని, అలాగే యోగాని కూడా ప్రతిరోజు మనందరం అలవర్చుకోవాలని. దానివల్ల ఆరోగ్యం ఆనందమే కాకుండా మనం మన కుటుంబానికి, తద్వారా మన దేశానికి కూడా మేలు చేసే ఆలోచన మనకుంటుంది. ఆలోచన ఆధారంగా ఎవరైతే స్టూడెంట్స్ ఈ బాపట్ల తీరానికి వచ్చి సూర్యలంక క్లీన్ అండ్ శాండీ బీచ్లో సూర్య సూర్య సూర్యోదయం వేళ మనందరం కలిసికట్టుగా స్టూడెంట్స్ ఎన్నో రకాల స్కూల్స్, కాలేజీల నుంచి ఇక్కడ విచ్చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా బాపట్ల జిల్లా తరపున యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్ గారు, ఎప్పుడైతే మనందరం బాగుండాలి, అందరూ ఇలాగే కలిసి ఉండాలి, ఎన్నో మతాలు, మరెన్నో కులాలు, మరెన్నో దైవాలు, దైవత్వాలు, మరెన్నో సాంప్రదాయాలు, మరెన్నో సంస్కరణలు కలిసున్న భరతమాత ముద్దు బిడ్డలం మనందరం.
ఐక్యరాజ్య సమితి చేత జూన్ ఇరవై ఒకటో తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటింపచేసుకొని నూట డెబ్భై రెండు దేశాలలో ఈరోజు మనం యోగా నిర్వహిస్తూ పాటిస్తున్నటువంటి శుభదినాన మరి మనం నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. నేను ముందే చెప్పాను మీకు, మరి ఎందుకు మనం చేస్తున్నామనే ప్రశ్న మనం వేసుకుంటే, మరి మన ప్రాచీనమైనటువంటి గురువులు, ఋషులు, మహర్షులు వారు మరి మానవ జీవితాన్ని ఒక రొటీన్గా కాకుండా దాన్ని ఒక మేలైన జీవితంగా, ఒక మెరుగైన జీవితంగా, ఒక ఆహ్లాదకరమైన సంతోషకరమైన జీవితంగా ఎలా మార్చుకోవాలని పరిశోధించారు. మరి మనం జీవిత క్రమంలో దైనందిన కార్యకలాపాల్లో మనం అలా పడిపోయి ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉన్నట్టయితే మరి నలభై ఏళ్లకే వృద్ధులైపోతారు. మోకాళ్ళు వంగవు, మోచేతులు వంగవు, మెడ వంగదు, నడుము వంగదు. మరి నలభై ఏళ్లకే వృద్ధులవుతారు. నలభై ఐదేళ్లకే రోగాలన్నీ చుట్టాల్లాగా పలకరిస్తాయి. మరి వాళ్ళు జీవిస్తారు అరవై, అరవై ఐదు, డెబ్బై వరకు. కానీ అది అతి నాణ్యమైనటువంటి మెరుగైన, మేలైన, ఆహ్లాదకరమైన, సంతోషకరమైన జీవితం కాదు. బాధామయమైంది, నొప్పితో కూడుకున్నది, ఇబ్బందితో కూడుకున్నది అయి ఉంటుంది. మరి మన మహర్షులు, ప్రాచీనమైనటువంటి మన గురువులు పతంజలి మహర్షి గారిని మొదలుకొని అనేక మహర్షులు మరి వాళ్ళు కనిపెట్టినటువంటి జీవన రహస్యం ఏమిటి, ప్రకృతి రహస్యం అంటే యోగా. మరి యోగా చేయడం వల్ల మీకు డెబ్భై వచ్చినా ఎనభై వచ్చినా మోకాళ్ళు వంగుతాయి, నడుమొంగుతుంది, మెడ వంగుతుంది, అన్ని జాయింట్లు పనిచేస్తాయి. లైఫ్ స్టైల్ ద్వారా వచ్చే రోగాలన్నీ మీ నుంచి దూరంగా ఉంటాయి.
మరి ఇంతటి మహత్తరమైన విషయాన్ని వాళ్ళు కనుగొని మనకు తెలియచేసి పరంపరగా అది కొనసాగుతూ వస్తూ మన భారతీయ జీవితంలో అది వెలుగొందుతూ ఉంది. మరి దాన్ని మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఐక్యరాజ్య సమితికి పరిచయం చేసి ప్రపంచానికి పరిచయం చేసిన రోజు ఈరోజు. మరి ఇదే రోజున అంతర్జాతీయ దినోత్సవాన్ని మా రాష్ట్రంలో మేం జరుపుతామని చెప్పి లీడింగ్ తీసుకొని మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భారతదేశంలో జరగాల్సినటువంటి నేషనల్ ప్రోగ్రామ్ని విశాఖపట్నంలో మన రాష్ట్రంలో ఐదు లక్షల మంది సమక్షంలో ఏకబిగిన నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇది గిన్నిస్ రికార్డుల్లోకి ఎక్కుతా ఉంది. ఈరోజు గతంలో ఉన్న గుజరాత్ రికార్డులన్నీ మన ముఖ్యమంత్రి గారు చెరిపివేస్తూ ఈరోజు దీన్ని గిన్నిస్ పుటల్లో లిఖిస్తూ ఉన్నారు. మరి అది అన్ని గ్రామాలలో, మండలాలలో, తాలూకాల్లో నిర్వహిస్తూ నిర్వహించి రికార్డులకు ఎక్కితే ఆ రెండు కోట్ల రికార్డును కూడా మనం ఈరోజు అధిగమిస్తూ మన రాష్ట్రంలో అన్ని సచివాలయాల పరిధిలో, మండలాలు, డివిజన్లు, జిల్లా పరిధుల్లో అన్నిట్లో మనం రెండు కోట్లను మించిపోతూ గిన్నిస్ రికార్డులను తిరగరాస్తూ ఉన్నాం.